హాయ్.
చెప్పు. స్వప్న అక్షయవర్షిని ఇంకో కథతో వచ్చేసాం. Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel. Okay.
సరేనా? ఇప్పుడు ఈరోజు ఏం చెప్పుకుందాం? చందమామ కథలో ఒక అవ్వ మనవడు కథ. చందమామ కథలోది. చందమామ బాలమిత్ర అయి ఉంటాయి కదా, వాటిల్లో ఉంటుంది. ఒక ఊళ్ళో ఒక అవ్వ ఉంటుంది. ఆ అవ్వకి కొడుకు కూతురు అందరూ చనిపోతారు. చివరికి ఈ పిల్లోడే మిగులుతాడు. పెద్ద వయసు రాకుండానే చనిపోతారు వాళ్ళ కుటుంబంలో. ఈ ఒక్క పిల్లోడిని గారాభంగా పెంచుకుంటూ ఉంటుంది నాయనమ్మ మనవళ్ళలాగా. అవ్వ కాదులే, నాయనమ్మ మనవళ్ళలాగా. అయితే పిల్లోడికి గారాభం ఎక్కువయ్యి వాడికి మైండ్ పెరగదు.
హ్మ్.
గారాభంగా చూసి చూసి వాడికి అన్నీ అందించి చేసేసరికి తలతిక్కల వెదవవుతాడు, పనికి రాకుండా. అసలు మైండ్ సెట్ ఉండదనమాట, నాలెడ్జ్ ఉండదనమాట. అపురూపంగా గారాభంగా పెంచడం ఎలాగో ఏంటో అనేది ఆమెకు తెలీదు. ఎక్కడికన్నా వెళ్తే అందరి పిల్లల్ని అపురూపంగా చూసుకుంటారు, నేను కాదన్ను.
ఆ!
అయితే ఆ పిల్లోడికి నాలెడ్జ్ లేకుండా అయిపోయింది ఈమె చూపించే ప్రేమ. ఈమెకి తెలియలే, ఈమెకి తెలిసిన విధానం ఇదే అనమాట. పిల్లలతో స్కూల్కి వెళ్తే పిచ్చి చిరుగుళ్ళు పిచ్చి మాటలు అలవాటు ఏమైపోతాడో చెడిపోతాడేమోనని స్కూల్కి పంపిలే.
అయ్యో!
అందరి పిల్లలతో ఆడుకుంటానికి వెళ్తే పిల్లోడు ఏమైనా బూతులు నేర్చుకుంటాడేమో అని ఆడుకోవడానికి కూడా పంపిలే. ఇంటి దగ్గర ఒక రావి చెట్టు, ఆ రావి చెట్టు కింద కుక్క పిల్లలు ఏయో పిల్లి పిల్లలు అవి ఉంటే ఆడుకోవటం, పెట్టింది తినటం, ఇదే అయిపోయింది అలా టైం టేబుల్. ఎవరితో మాట్లాడేవాడు కాదు, అలవాటు లేకుండా చేసేసింది.
హ్మ్.
దానికి ఇదే అలవాటు పడిపోయి ఈ పిల్లాడు కూడా అమాయకుడుగానే ఉండిపోయాడు. అమాయకుడు, తలతిక్కలోడు, ఏమీ తెలియదు, ఇక మందమతిగా ఉన్నాడు. ఇంకేం చేస్తుంది? అట్టాగే చూస్తూ ఉంటుంది. వాడికి టయానికి వండి పెట్టి ఆమె బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు ఇట్టాగే చుట్టాలు ఎవళ్ళో వస్తే, ఏంటి వీడిట్ట తయారయ్యాడు, నువ్వు ప్రేమగా చూస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు, వాడిని ఏ బడిలోనో వేసేస్తే కొంచెం అన్న వాడి వయసు వాళ్ళతో ఉండి కొంచెం మాటలన్నా నేర్చుకునేవాడు, మాట్లాడటం రాదు, పని చేయటం రాదు, కూర్చొని తింటున్నాడు ఎంతసేపు, ఆ రోడ్డు మీద కూర్చోవటం, రావి చెట్టు కింద కూర్చోవటం, కుక్కల పిల్లులతో ఆడుకోవటం, వాడు బతికి ఇదేనా ఇంకా, ఎంతవరకు అని పెడతావు నువ్వైనా?
నేర్చుకునేవాడు.
వాడు స్వతహాగానే అట్టా ఉన్నాడో నువ్వే ఎట్లా చేసావో అర్థం కావట్లేదు మాకు. ఇప్పటికైనా వాడిని ఒక లైన్లో పెట్టు, నువ్వు ఎన్నాళ్ళు పెడతావు, నువ్వు పోయిన తర్వాత వాడి పరిస్థితి ఏంటి? వాడు తినటానికి అలవాటు పడ్డాడు, పని చేయకుండా కూర్చుంటున్నాడు మందమతయ్యి.
అసలు ఆ అమాయకుడు అంటానికి కూడా లేదు, ఊర్లో కూడా దరిద్రంగా తిట్టుకుంటున్నారనమాట. అసలు పనికిరాని వాడిలాగా చూసారనమాట. నాకు అసలు తలనొప్పి వస్తుంది అది చెప్పాలన్నా కూడా. నాకు అసలు చాలా చిరాకు అట్లా తెలివి లేకుండా ఉండేవాడంటే. బతుకంటే ఏంటి? మనం బతకాలి, బతుకు తెరువు నేర్పించాలి తోటి మనుషులకి. కొంచెం అన్నా ఇన్స్పైర్డ్గా ఉండాలి. ఇది చేసాము మన చూసి ఇంకొకళ్ళన్నా కొంచెం అన్నా నేర్చుకుంటారు, అట్లా ఉండాలి. అంతేగాని ఇంత మొద్దు మొహం మందమతి ఏంటో బాగల నాకు. నాలుగు తగిలించాలనిపిస్తుంది నాకైతే కథలో నుంచి లాక్కొచ్చి. అట్లాంటి అల్లరి పిల్లోడు అనమాట. అల్లరి కూడా కాదు, ఇక ఏం చేయాలో అర్థం కాక వీడితో ఎట్లయినా పని చేయించాలని అర్థమయ్యి నాయనమ్మ ఏం చేసింది, ఒక అర్ధ రూపాయి ఇచ్చి కౌంటోడు కొట్టుకెళ్ళి, అమ్మా నీకు తెలుసా అట్టుకి ఏమేం పోయాలి కొలత చెప్పు,
బియ్యము ఆ టిఫిన్ పప్పు.
బియ్యము టిఫిన్ పప్పు అంటే
టిఫిన్ పప్పు. మినప్పప్పు.
అమ్మ తల్లులే, అమ్మ మా అమ్మకు తెలుసు, మా అమ్మ మొద్దు కాదమ్మ, మందమతి కాదు.
<laughs>
బియ్యము టిఫిన్ పప్పు అంది, తర్వాత ఏమో బియ్యము మినప్పప్పు అంది. కరెక్ట్గా చెప్పింది.
అదే.
మా అమ్మకు అన్నీ తెలిసే,
నువ్వు దాన్ని టిఫిన్ పప్పనే అంటావు.
ఆ అమ్మకే భయం, ఇంకా తెలియలేదా అన్నీ తెలుసా, అమ్మకి కంగారు. కొలత చెప్పు, దోశ పిండికి కొలత చెప్పు.
మినప్పప్పు ఒక గ్లాస్ వేస్తే 1:2.
అమ్మో నా తల్లే బంగారు బొమ్మే ఇది, బంగారు తల్లికి అన్నీ తెలిసే, అన్నీ తెలుసు మా అమ్మకి తెలుసు. 1:2 అంటే ఒకటి మినప్పప్పు, రెండేమో బియ్యపప్పు. ఇడ్లీకి ఏమేమి కొలత చెప్పమ్మా?
ఇడ్లీ రవ్వ 1:1. ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వకి ఏమేం కావాలో చెప్పు.
మినప్పప్పు, ఇడ్లీ రవ్వ. రవ్వ.
మినప్పప్పు కొలత ఏంటి
ఒక గ్లాస్ వేస్తే అది కూడా ఒక గ్లాసే అనుకుంటా.
చెప్పు, మళ్ళీ కరెక్ట్గా ఆలోచించి చెప్పు.
రెండా?
2 వేసుకుంటారు, 1.5 కూడా వేసుకుంటారు.
ఆ!
మినప్పప్పు కొంచెం బలమని రవ్వ కొంచెం తగ్గించి కొంతమంది మినప్పప్పు వేసుకుంటారు. టేస్ట్ కావాలనుకున్న వాళ్ళు హోటల్లాగా 1కి 2 రవ్వ వేసుకుంటారు.
రవ్వ.
అచ్చంగా ఈ మినప్పిండే లూజ్గా చేసి ఆవిరి కుడుమని వేసుకుంటారు, నెయ్యి కలుపుకొని తింటారు, నెయ్యి పంచదార కలిపి.
హ్మ్.
అచ్చంగా మినప్పిండితోనే రుబ్బాక, ఇంకా రవ్వ కలపకుండా పలచగా రుబ్బేసి అదే వేసేసుకుంటారు.
చేసేది.
ఇడ్లీ పాత్రలో కొంచెం నెయ్యి రాసి వేసేస్తారు, టేస్ట్ ఉంటుంది. ఉట్టి మినప్పప్పుతో ఇడ్లీ. బాగానే చెప్పావు.
హ్మ్.
అయితే ఇక అట్లేసి అట్ల వ్యాపారం అన్నా చేసి వీడిని అమ్మమ్మని చెప్పాలి, నేను ఎక్కడ వండి పెట్టను, వీడు పని చేయకుండా కూర్చుంటే నేను ముసలిదాన్ని అయితే ఎట్లా వీడి పరిస్థితి, తలతిక్కల వెదవా, నన్ను ప్రాణం తీసేస్తున్నాడు, చుట్టాల్లో పొరుగు పోయింది, ఊళ్ళో పొరుగు పోయింది, ఇప్పుడు నేనేం చేయాలి వీడిని, కొట్టలేదు తిట్టలేదు, పని మాత్రం చేసి పెట్టాలి వాడు తినటానికి. అయితే కౌంటోడు కొట్టుకు ఒక అర్ధ రూపాయి ఇచ్చి పంపించింది. అది అట్టా ఉంచు. పంపించింది. కానీ వీడు ఏం చేస్తాడని భయమే. ఒక కొట్టుకెళ్ళి సరుకులు తేటం తెలియదు, ఏమీ తెలియదు. కుక్కల పిల్లలతో మట్లో ఆడుకునేవాడికి సరుకులు ఏం తెలుసు, తింటం తెలిసింది. కానీ ఏం చెప్పింది, బియ్యము మినపప్పు తెమ్మని చెప్పింది. ఆ రోజుల్లో చవక రోజులు అనమాట. ఒక పావలాకు అంతంత ఇచ్చేవాళ్ళు అనమాట. బియ్యము మినపప్పు ఒక పావలాకు తీసుకొని ప్యాక్ చేయమన్నాడు. ఇంకో పావలా ఇవ్వాలి కదా అర్ధ రూపాయి అంటే 25 పైసా పావలా అంటే 25 పైసా ప్లస్ 25 పైసా 50 పైసా. 50 పైసా ఇచ్చాడు. 25 పైసాకి రెండు రకాలు కట్టించుకున్నాడు సరుకులు కౌంటోడు కొట్లో. ఇంకో 25 పైసా ఇవ్వాలి కదా వెనక్కి, ఇవ్వలేదు కౌంటోడు. ఇంకోసారికి ఏమన్నా కొనుక్కో, లేకపోతే ఈసారి వచ్చినప్పుడు కొనుక్కుంటావుగా అందులో జమ చేసుకుంటాను, ఇక్కడ దాచుకున్నట్టు ఉంచుకుంటావా లేకపోతే వేరే సరుకులు కొనుక్కుంటావా అంటాడు.
హ్మ్.
మా అమ్మ నాయనమ్మ ఇదే తెమ్మంది కదా, తిరిగిన డబ్బుల గురించి నేను చెప్పలేదు మరి నాకని.
అయ్యో!
తలతిక్కల వెదవు కదా మరి, తలతిక్కల వెదవ.
ఆ!
రూపాయి పావలా తీసేసుకోవాలి, లేకపోతే ఇంకో బియ్యము మినపప్పు ఇవ్వాలి, అడగాలి, ఇవ్వమని అడగాలి, లేకపోతే నాయనమ్మని అడిగి వెళ్ళాలి.
అదే.
మళ్ళీ ఇంకో సరుకు కట్టించమంటావా, రేపైనా అట్లకి వేసుకోవాలి కదా, చిల్లర లేదంటున్నాడని చెప్పాలి కదా.
హ్మ్.
చెప్పాల. పావలా వదిలేసుకొని ఇంటికి వచ్చాడు. తిట్లు తిన్నాడు. వీడి పని ఎట్టా కాదు, ముందు అట్లకి పిండి నానబోయాలి, 1:2 నువ్వు చెప్పినట్టే నానబోసి అట్లు వ్యాపారం చేయాలి కదా. అట్లు పిండి ఎంత నానితే అంత టేస్ట్ వచ్చింది అట్లు. అందుకని ముందు అట్లుకి నానబోసేసి సాయంత్రం తిప్పుతానని పొద్దున్నే నానబెట్టేసింది. పావలా ఎప్పుడు తీసుకొస్తావు మరి, సాయంత్రం అయిపోతుందంటే, పొద్దున చెప్పానుగా నాయనమ్మ సాయంత్రం తెస్తాను అని అన్నానుగా, వెళ్తాను మరి, భలే గుర్తు చేసావుగా నువ్వు, వెళ్తానని పోయాడు.
హ్మ్.
పోయాక వాడు కొట్టు దగ్గర నుంచి వచ్చేటప్పుడు కౌంటర్ కొట్టు దగ్గర గుర్తు చూసుకోవాలి కదా, మరి పావలా తీసుకోవడానికి వెళ్ళాలి కదా. మళ్ళీ అక్కడ ఒక పిల్లి కూర్చుంటుంది కొట్టు బయట.
గుర్తులేదా? ఆ!
గుర్తుగా ఏమనుకుంటాం మనం, ఏదన్నా షాప్ ఉందా, పక్కన ఇల్లుందా, కరెంట్ స్తంభం ఉందా, లేకపోతే ఆ షాప్ ఎదురుగా ఏముంది అట్లా చూసుకుంటాం కదా ల్యాండ్ మార్కు.
ఏదో. హ్మ్.
అట్లా చూడ్డనమాట. ఆ కొట్టు ఎదురుగా కూర్చున్న పిల్లిని చూస్తాడు. పిల్లి ఉన్న చోటే కౌంటోడు కొట్టు.
షాప్.
అని మైండ్లో అది ఫిక్స్ అయిపోయింది. తల తిక్కల వెధవ. పిల్లేమో ఎక్కడా దొరకదయ్యేవాడికి. పిల్లి ఒక చోట కూర్చుంటుందా, కాన్స్టెంట్గా ఒక చోట ఉంటుందా?
అదే.
అది ఇంటింటికి తిరిగే జంతువు. తిరుగుతా తిరుగుతా అది ఒక దర్జీ కొట్టు దగ్గర బయట కూర్చొని ఉంటుంది. ఇటు సరుకులు కౌంటోడు కొట్టు మర్చిపోయి దర్జీ కొట్టు అంటే టైలర్ షాపు, దర్జీ కొట్టుకు వెళ్ళి కూర్చున్న పిల్లిని చూసి బయట అక్కడికి వెళ్ళిపోయి, నా పావలా నువ్వు బాకీ ఉండవు, మా నాయనమ్మ కొట్టింది నన్ను, ఇచ్చేసే ముందు నాకు, నా సొమ్ము కాజేసావు నువ్వు, నువ్వు ఇవ్వకపోతే అసలు నీకు వదిలేదే లేదు, నీ ఆస్తులు రాసుకొని వెళ్ళిపోతాను, నీ ఆస్తులు తీసేసుకుంటాను, నువ్వు ఇవ్వాల్సిందే అంటే ఈ తిక్కల వెధవ నా మీద పడ్డాడేంటి, నేను ఎక్కడ బాకీ ఉన్నాను, ఊరు జనం అంతా పోగైతే చెప్తాడు ఆ దర్జీ.
ఆ! <laughs>
తిక్కల వెధవలే వదిలేసేలే అని నచ్చ చెప్తా ఉంటే, ఇదిగో నీ ఆస్తులన్నీ పట్టుకెళ్ళిపోతున్నా నా పావలాకి బాకీగా అని కటింగ్ చేస్తాడు కదా దర్జీ, మిషన్ కటింగ్, మిషన్ కుట్టడానికి జాకెట్లు షర్ట్లు అన్నీ కటింగ్ చేస్తాడు కదా, మిగిలిన పీలికి గుడ్లు ఉంటాయి కదా అవన్నీ ఒక డబ్బాలో సంచిలో వేసేస్తారు వాళ్ళు.
అయ్యో! సిజర్‌ని. ఆ! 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 ఆ!
ఒకటేసారి డస్ట్బిన్కి వేయరు.
హ్మ్.
అట్లా ఒక మూట అయిన తర్వాత పనికి రాదు ఇంకా ఇది దేనికి అనుకున్నాక పారేస్తారు.
అదేలే.
ఎందుకంటే చిన్న చిన్న అతుకులు వేసుకోవడానికి వాడుకుంటారు కలర్ మ్యాచ్ అయితే.
హ్మ్.
అయితే ఆ మూట అంతా పట్టుకొని వచ్చేస్తాడు, ఇది అది ఆస్తి అనుకొని, జాకెట్ ముక్కలో ప్యాంటు ముక్కలో చొక్కా బిట్లో అనుకొని పట్టుకొచ్చేస్తాడు. నీ ఆస్తులు నేను పట్టుకెళ్ళిపోతున్నా అని పరిగెత్తుతాడు రివ్వున. వాళ్ళేమో వదిలేస్తారు, పనికిరాని వస్తువేగా పోన్లే వదిలేసే తిక్కలోడు పారేసేదేగా అదంతా మూట అనుకుంటారు.
ఆ!
ఇంటికి వెళ్ళి అమ్మ అవ్వ అవ్వ నాయనమ్మ పట్టుకొచ్చేసాను, వాడు పావలా ఇవ్వలేదు, నేను గుర్తుపెట్టుకున్న పిల్లి ఉన్న షాపే కౌంటర్ కొట్టని అనేసరికి ఆమెకు అర్థమైపోయింది. తలగొట్టుకొని దేవుడా అనుకుంటుంది.
హ్మ్.
పిల్లి బయట నుంచుంటే అదే కౌంటర్ కొట్టు అనుకుంటే అట్ట, ఆ పిల్లి ఎక్కడ కూర్చుందో, నువ్వు ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చావో, ఇది ఆస్తులేంట్రా నాయనా, ఇది డస్ట్బిన్కి వెళ్ళే చెత్త వస్తువులు రా నాయనా అని తిట్టిద్ది. తిడితే కాదవ్వా అని మొత్తం దిమ్మరిస్తాడు.
ఆ!
దిమ్మరిస్తే టంగును మూత మోగిద్ది, ఒక కాయిన్ మోగి అంత కాయలు పీలిగుడ్లన్నీ సపరేట్ చేసి చూస్తే ఒక రూపాయి కాయిన్ మిగిలి కనిపించిద్ది.
ఆ! హ్మ్.
పావలా కానీ వెళ్తే రూపాయి దొరికింది, నా కష్టం ఎక్కడికి పోలేదు, నేను కష్టపడిన డబ్బులు అయ్యి, అందుకని నా డబ్బులకి ఇంకా ఎగస్ట్రాని ఇంకా ముప్పావలా కలిసి రూపాయి అయ్యి వచ్చింది, పావలా పోయింది, ఇంకా 3 పావలాలు కలిసి రూపాయి అయ్యి వచ్చింది నా దగ్గర. కానీ సంతోషం ఏం పడదు, నాది పోలేదు తిరిగి వచ్చింది అనుకుంటుంది. కానీ వాడికి తెలివి లేదు కదా సంతోషపడటానికి, ఈ తెలివి లేని వాడితో ఎట్టాగా అని బాధపడుతుంది అనమాట.
అదే.
సరే అట్లేసి తెల్లారిందిగా అట్టుపిండి రుబ్బేసింది రాత్రి, నానబెట్టిద్ది కదా పిండి, పిండి నానిద్దిగా పొద్దున్న అట్లేసి వాడికి 2 పెట్టి తినమని ఇంకో 10 అట్లు ప్యాక్ చేసి ఒక పెద్ద ఆకు తీసుకొని అరిటాకు లాంటివి చుట్టేసి ప్యాక్ చేసి, నువ్వు ఆడుకుంటానంటావు కదా అక్కడికి వెళ్ళి అమ్మేసిరా, ఒక్కొక్క దానికి ఒక్క పావలా తీసుకో అంటదనమాట.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పావలా పెట్టి సరుక్కొని ఒక్కొక్కటిని పావలాకి అమ్మమంటది 10 అట్లేసి.
హ్మ్.
అంటే పావలా పెట్టి కొన్నసరికి ఎంతకైంది, 10 అంటే 10 అంటే 10 పావలాలు 5 రూపాయలు, 5 అర్ధ రూపాయలు, 5 అర్ధ రూపాయలు అంటే
ఇంకా 9 టైమ్స్ ప్రాఫిట్ వస్తదిగా. 2.5.
అది 2.5 రూపాయి లాభం కదా. పోనీ పై డబ్బులు చిల్లర 2.5లో 0.5 తీసేసినా కూడా నూనె ఖర్చు తీసేసినా 2 రూపాయలు లాభం.
అట్లా ఆలోచించి నాయనమ్మ అమ్మమ్మ అంటది, సరే నేను అమ్మేస్తాను అవ్వ, నా రావి చెట్టు దగ్గర నా ఫ్రెండ్స్ ఉన్నారు, అమ్మేసేస్తాను నాయనమ్మ అని చెప్పి వెళ్తాడు పెద్ద పోటుగాడిలాగా. వెళ్ళి కూర్చొని అక్కడ కుక్కలు ఉంటాయి.
కుక్కలకి పెట్టేస్తారా?
కుక్కలు వీడేమని చెప్తాడు, నీ ఫ్రెండ్స్ పేర్లు ఏంటి అంటదనమాట. చుట్టాలు ఎగతాళిగా చెప్తుంటే ఫ్రెండ్స్ పేర్లు అన్నా తెలుసా వీడికి, మాటలు కూడా రా వీడికి, అక్కడ పోయి డేక్కుంటా ఆడుకుంటాను అంటున్నాడు అంటారనమాట. ఫ్రెండ్స్ పేర్లు ఏంటంటే చెప్తాడుగా, రామయ్య, భీమయ్య, లింగయ్య, సాంబయ్య ఇట్ట చెబుతాడు 4 పేర్లు. అవి కుక్కలకి వీడు పెట్టిన పేర్లు. వాళ్ళు పిల్లలు కాదు, వీడితో ఆడుకునే మనుషులు కాదు, కుక్కలకి పేర్లు పెట్టి వీళ్ళు నా ఫ్రెండ్స్ అని చెప్పి కథలుతాడు. తెలియని తను మనుషుల్లో తిరగనీలేదు కదా, నాయనమ్మ పాడైపోతాడని బళ్ళో వేయలా, పుస్తకాలు కొనలా, చదువు చెప్పలా, పోనింట్లో నలుగురు వాడి వయసు పిల్లలతో ఆడుకోనిలా.
అంతే.
వీడికి ఏం తెలిసిద్ది, ఇంకా మాటలు కూడా రాని జంతువు మాదిరి అయ్యాడు. ఇంకా తల కొట్టుకుంటుంది గోడకేసుకొని, నా కర్మెట్టా ఇందిరా దేవుడా అని. వీటికి ఆటికి అమ్మొచ్చానని చెబుతాడు. అయితే
డబ్బులు.
డబ్బులు ఇవ్వరు కదా, వెళ్ళి చూసిద్ది, డబ్బులు ఇవ్వరు కదా మరి వాళ్ళు ఏరు నీ ఫ్రెండ్స్ అని వెళ్ళిద్ది అనమాట. ఇగో వీళ్ళే నా ఫ్రెండ్స్ అంటే రామయ్య, భీమయ్య, లింగయ్య, సాంబయ్య వీళ్ళే అంటే ఇంకా వాళ్ళు డబ్బులు ఇచ్చేవి కాదు కదా కుక్కలు. అందుకే తలగొట్టుకుంటుంది ఇంటికి వచ్చి గోడకేసుకొని. అట్లు పోయినాయి డబ్బులు, తిరిగి రాల. పోతే పోయింది, ఇంకో 4 పనులు చేసి సంపాదించి దెట్టగుట్ట 4 రోజులకి. కానీ వీడు మందమత అయిపోయాడు కదా, అసలు వీడు ఇంకా ఎట్లా తేరుకుంటాడు? ఇదనమాట ఆవిడ బాధ. చాలా బాధపడి సిక్కైపోయింది. వీడి పని ఎట్టాగా దేవుడా, మళ్ళీ రేపొద్దున అమ్మమని చెప్పాలి, మనుషులకు అమ్మి పెట్టు అంటే మళ్ళీ పదట్లు వేసినా కూడా ఆటి దగ్గరికే వెళ్ళి అమ్ముతాడు. అమ్మో నాయనమ్మ డబ్బులు అయిపోతే ఊరుకోదు అని వాడిని అట్లను కొట్టేస్తాడు. వెళ్ళి తినేస్తాయి అయ్యి కుక్కలు 4 తినేస్తాయి, డబ్బులు వాటి దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి? అందుకని వాటిని చావు దెబ్బలు కొట్టి 3 ఏమో పారిపోతాయి దెబ్బలు తిని, ఒకటేమో అట్టట్ట డేకుంటా ఊరి చివరకు పరిగెత్తిద్ది. నువ్వైనా డబ్బులు కట్టాల్సిందే, నువ్వు తిని డబ్బులు కట్టకపోతే ఊరికి మరి వీడికి మనుషులకు అమ్మటం చేత కాదు. కుక్కలే వీడి ఫ్రెండ్స్. ఊరు చివరన సత్రం దగ్గరికి ఆ కుక్క పిల్ల పారిపోద్ది. పారిపోతే అక్కడ దాకా వెళ్ళి ఆ ఊరు చివర ఎవరు జనసంచారం ఉండని ప్లేస్ అనమాట. అందుకని ఇద్దరు ముగ్గురు దొంగల్లాగా అక్కడ కూర్చుంటారనమాట. పిచ్చాపాటి మాట్లాడుకుంటే దొంగలు దొంగతనం చేసినవన్నీ అక్కడ పెట్టుకొని వాళ్ళ మీటింగ్ అనమాట. ఈ కుక్క వీళ్ళు అరుచుకోవటం, ఎప్పుడూ రాని చప్పుడు వినపడేసరికి ఎవరో వచ్చేస్తున్నారు ఇక్కడికి అని చెప్పి పారిపోతారు.
డబ్బులు మూటలన్నీ అక్కడ పెట్టి పారిపోతారు.
హ్మ్.
ఈ కుక్కేమో అటు ఇటు తోక తిప్పుకుంటూ అక్కడికి వెళ్ళి అక్కడ ఆగిద్ది డబ్బుల మూట దగ్గర. అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, ఆ డబ్బులు కట్టడానికి ఇక్కడ తీసుకొచ్చావా అనుకుంటాడు ఈ మాలోకం. సరే బోల్ డబ్బులు ఇచ్చావుగా, రేపు ఇట్లా ఇస్తావని తెలిస్తే రోజు ఇంకా 4 గట్లు ఎక్కువ పెడతా నీకని మూట పట్టుకొని కుక్కను కూడా ఎత్తుకొని తీసుకొస్తాడు.
హ్మ్.
అన్ని దెబ్బలు కొట్టినా అది కర్ర బారేశాడుగా, బాగానే కొట్టడులే అని అది కూడా వచ్చి సంకలో కూర్చొని మూట కుక్క పిల్లతో తిరిగి వస్తాడు, డబ్బులు మూటతో ఇంటికి వెళ్తాడు. అయితే జరిగింది జరిగినట్టు చెప్తాడు. కుక్కేమో బయటికి బయట కూర్చుంటుంది.
ఆ!
నాయనమ్మ మళ్ళీ తలగొట్టుకుంటుంది.
హ్మ్.
డబ్బులైతే తీసుకొచ్చాడు, దొంగల డబ్బు. దొంగలకైతే తెలీదు వీడు తీసుకొచ్చాడని, పారిపోయారు కదా, దొంగలకైతే తెలీదు, అక్కడికి సేఫ్ మనం.
ఆ! అదే.
డబ్బులైతే వచ్చినాయి. పిల్లోడికేమో తెలివిలేదు. కుక్క డబ్బులు ఇచ్చింది, డబ్బులు కట్టింది అట్టు తిని అంటున్నాడు. ఏమనాలి ఇంకా వాడిని? పొరుగు పోతుంది అసలు, తలెత్తుకోలేకపోతున్నా వీధిలో నేను. వీధిలో ఏంటి ఊళ్ళో కూడా ఇలాగే ఉంది, పక్కుళ్ళో చుట్టాలు కూడా వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ఇంకా వీడు పెరుగుతున్న కొద్దీ ఇంకా వీడికి పిల్లలు కూడా ఇవ్వరు, నా తర్వాత వీడి భవిష్యత్తు ఏంటి, వీడికి వండి పెట్టాలన్నా కూడా నా చేతులు రావట్లేదు అని తిట్టుకుంటుంది, గోడకేసి కొట్టుకుంటుంది, బాధపడుతూ ఉంటుంది. మందమతి వెధవా అని. ఇంకేం చేస్తుంది, మళ్ళీ చుట్టాలు వస్తారు, ఇంకో 2 నెలలకి చుట్టాలు వస్తారు. మేము చెప్పినట్టు వాడిని బళ్ళో వేసావా, ఇప్పటికైనా బళ్ళో వేయి, వాడి తోటి మనుషులతో కొంచెం తిరుగుతూ ఉంటే ఆ పిల్లలతో ఆ ఆలు ఆ మాటలు, వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ జీవన విధానం చెప్పుకుంటూ ఉంటారు పిల్లలు.
హ్మ్.
పొద్దున్నే లెగవాలి, పళ్ళు తోముకోవాలి, చక్కగా స్నానం చేయాలి, పౌడర్ దుద్దుకోవాలి, పక్క పాపిడి చక్కగా నూనె పెట్టుకొని తలదొవ్వాలి, గ్లాసులు పాలు తాగాలి, బ్యాగును నీట్గా పుస్తకాలు పెట్టాలి, జిప్ వేయాలి మళ్ళీ పడకుండా, అమ్మ పెట్టిన క్యారేజీ నీట్గా పట్టుకోవాలి, శుభ్రంగా కాలేజీకి స్కూల్కి వెళ్ళి తినాలి, అన్నం టయానికి అన్నం తినాలి, అన్నీ నేర్చుకుంటారు పిల్లలు.
<laughs>
స్కూల్లో టీచర్ చెప్పిద్ది, పిల్లల మాటలు వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న చెప్పుకునేవన్నీ చెప్పుకుంటారుగా, ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని అందరు నేర్పిస్తారు కదా, అట్లా అలవాటు పడి నేర్చుకుంటాడు అని చెప్పి చిన్నప్పుడు చెప్పేదానివిగమ్మ నువ్వు ఇదంతా.
అవును.
Early to bed early to wake up అట్లా చెప్పేదాన్ని కదా. Do not eat uncovered food అనేదానివి. <laughs> నాకు అది గుర్తే, ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడి అన్నీ గుర్తే నాకు. Do not eat uncovered food అనేదాన్ని, అంత ఫ్లూయెంట్గా మాట్లాడేదాన్ని. స్కూల్కి వెళ్ళమట్టే కదా ఈ మాటలన్నీ వచ్చింది పిల్లలకి. వెళ్ళాలి, ఏ వయసుకు ఆ ముచ్చట తీరాలి. ఇక వాళ్ళు బాగా గడ్డి పెట్టి వాడిని బళ్ళో కూడా చేర్పించేదాకుండి, ఇగో దొంగల మూట దొరికిందన్నావు కదా, వాడి బడి కన్నా ఉపయోగపడతాయి అని ఫీజులు వాళ్ళే దగ్గరుండి కట్టించి పిల్లాడు అన్నీ నేర్చుకోవాలని చెప్పి జాయిన్ చేసి వెళ్తారు వాళ్ళు ఊరికాళ్ళు.
హ్మ్. యూజ్ అయిద్ది.
చుట్టాలు కూడా బాగా ప్రోత్సహించారనమాట.
హ్మ్.
ఇట్లా మనకు తెలియపోయినా కూడా చుట్టుపక్కల వాళ్ళు కొంచెం చొరవ తీసుకొని చెప్తే ఆ పిల్లల భవిష్యత్తు బాగుపడిద్ది. వింటే వింటారు, చెప్పినంత వరకు చెప్తాము, చెప్పిన వరకు చెప్తాము, వినకపోతే వాళ్ళ కర్మ.
హ్మ్. అంతే.
కానీ మనకు తెలిసింది చెప్పటమే న్యాయం అనుకుంటా నేను. వాళ్ళు పాజిటివ్గా తీసుకోకపోయినా కూడా మనం మంచి మాటలు చెప్తే తప్పేముంది.
హ్మ్.
అట్లా చెప్పి వాడి భవిష్యత్తుని తీర్చిదిద్దుతారు. వాడు ఒక దారిలో పడతాడు, చదువుకుంటాడు, నాయనమ్మకి కొంచెం ఆరోగ్యం కుదుట పడిద్ది, వాడికి అన్నీ నేర్చుకుంటాడు. ఇట్లా చదువుకుంటా మంచి జాబ్ తెచ్చుకుంటానని చెప్తాడు. ఆ మాటలకి మురిసిపోయిద్ది.
హ్మ్. హ్మ్.
ఆ మాటలు రాక ఇంకా బాధపడింది కదా వాడికి. మాటలు కుక్కలకి పెట్టి డబ్బులు తేలేదంటాడు, వాళ్ళు డబ్బులు కట్టలేదు అంటాడు. కుక్కలు డబ్బులు ఏడదెత్తాయి.
హ్మ్.
ఇక వాడి మాటలు మారినయి, చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటా నానమ్మ అంటాడు.
హ్మ్.
ఆ మాటలకి పొంగిపోయింది ఆనందం, సగం రోగం తగ్గిపోయింది. మంచి మాటలు మనకు నచ్చిన వాళ్ళు బాగుపడితే సగం రోగం తగ్గిపోద్ది, అంతేనా?
అంతే.
ఏనుగంత బలం వచ్చింది. వాడు ఉద్యోగం చేసేనో డబ్బులు తెచ్చి నాయనమ్మకి దోసిట్లో పోసేనో తర్వాత సంగతి, కానీ నాయనమ్మకి మాత్రం ఏనుగంత బలం వచ్చేసింది కదా.
<laughs> అంతే.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం ఎప్పుడు మన ఇంట్లో ఉండాలమ్మా, మన ఇంట్లో మనమే ఉండాలి, సరేనా? కథ నచ్చిందా?
బాగుంది.
నచ్చిందా నీకు? బంగారు తల్లి, నీకోసమే నేర్చుకొని చెప్తున్నా, గుర్తు తెచ్చుకొని. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఏవైనా మార్పులు ఉంటే కనుక కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ముఖ్యంగా Swapna Varshini Reddy యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.
Good night.
Bye.
Good night. Good night.
Good night.